ఇటీవల కాలంలో వేదాలను ఆచరించడం మరియు సనాతన ధర్మాన్ని పరిరక్షించడం అనేది అత్యంత జాతీయ అంశంగా మారిందనడం అతిశయోక్తి కాదు. మారుతున్న సమాజ పరిణామాల క్రమంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది అనివార్యంగా పరిణమించింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న నాదర్గుల్ గ్రామంలో గల శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామరావు ఆ దిశగా చేస్తున్న కృషి సఫలీకృతమయ్యే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా వేదాలకు సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలికి వచ్చే అవకాశాలున్నాయి. సమాజంలో విభిన్నమైన పోకడలు కలియుగంలో అనేక దుష్పరిణామాలకు దారితీస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా సనాతన ధర్మ పరిరక్షణకు పూర్వకాలంలోనే మరియు ఆధునిక యుగంలో కూడా అనేక మంది బీజం వేయడం జరిగింది. సనాతన ధర్మ పరిరక్షణతోని ఆరోగ్యకరమైన సమాజం మనుగడ సాగిస్తుంది అనేది నానుడి. ఆ ప్రయత్నాలను ప్రభుత్వ పరంగా మరియు ఇతరత్ర ప్రోత్సహించాల్సిన పరిస్థితులు అనివార్యమయ్యాయి. ఈ పరిణామాల క్రమంలోనే రంగారెడ్డి జిల్లా పరిధిలోని నాదర్గుల్ గ్రామంలో వేద సనాతన పరిశోధన మరియు అభివృద్ధి ఆర్గనైజేషన్ ను విశాలమైన దృక్పథంతో ప్రారంభించేది ఆలోచన ఉందని కూడా ఈ సందర్భంగా శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామరావు రిషి టీవీ నైన్ ప్రతినిధికి తెలియజేశారు. సంకల్ప స్థితితో చేస్తే ఏదైనా సాధించవచ్చు అనేది నానుడి ఉందని కూడా చెప్పారు. దీనిని తాను ఒక బాధ్యతగా స్వీకరించాలని సంకల్పించినట్లు కూడా ఆయన వెల్లడించారు. ప్రతి ఒక్కరి మరియు అన్ని వ్యవస్థల సహాయ సహకారాలతో తాను ముందుకు సాగాలని సంకల్పించారు. ఈ సందర్భంగా ఆయన వివరించడం జరిగింది.
మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ పరిధిలో గల నాదర్గుల్ శ్రీ సంగమేశ్వర ఆలయ ధర్మకర్త ఉమ్మడి వద్దుల శ్యామరావు గారితో ఉన్నాము. ఇటీవల కాలంలో సనాతన ధర్మాన్ని ధర్మానికి సంబంధించి అనేక చర్చలు, చర్చోపచర్చలు జాతీయ స్థాయిలో జరుగుతున్నాయి. అది అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్న అంశం. ముఖ్యంగా గతంలో వేదాల విశిష్టత కావచ్చు, ఇప్పుడు సనాతన ధర్మ ప్రాశస్త్యం కావచ్చు, దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ నాదర్గుల్లో ప్రత్యేకంగా ఒక వేదాలకు సంబంధించి కానీ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా వివిధ కార్యక్రమాలు చేపట్టే యోచనలో ఉమ్మడి వద్దుల శ్యామరావు గారు ఉన్నారు. మిగిలిన వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకుందాం. శ్యామరావు గారు చెప్పండి, ఇక్కడ ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వేదాలకు సంబంధించి ఒక అభివృద్ధి చేయాలనే సంకల్పం మీలో కనిపిస్తుంది, దాన్ని మీరు ఎలా చేయాలని?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఆ, వేదాలు, పురాణాలు, శాస్త్రాలు అనేవి సంస్కృత భాషలో మన ఋషులు అందించిన గొప్ప నిధి. ఆ నిధిని ముందుకు భావితరాలకి అందజేసే ఒక చిన్న ప్రయత్నం మేము చేద్దాం అనుకుంటున్నాము.
ఈ చుట్టుపక్కల ఇలాంటి వ్యవస్థ ఒకటి చేస్తే బాగుంటుందని చాలామంది కోరడం జరిగింది. ఆ కోరిక మేరకు మా దగ్గర వసతి ఉంది కాబట్టి మేము ఈ వేద శాస్త్ర అధ్యయనానికి ఒక కేంద్రాన్ని మేము స్థాపించే సం సంకల్పంతో ఉన్నాము. రాబోయే ఒక సంవత్సరం లోపు దీనికి ఒక ప్రణాళికబద్ధమైన రూపకల్పన చేసి మా గురువరేణ్యులైన శ్రీ శ్రీ భారతీ తీర్థ స్వామి, మా జగద్గురులైన శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి సూచనల మేరకు, వారి ఆదేశాల మేరకు ఇది వారి ద్వారా శృంగేరి శారదా పీఠం ద్వారా మేము ఈ కేంద్రాన్ని నెలకొల్పాలని ఒక సత్సంకల్పంతో ఉన్నాము. దీనివల్ల ముఖ్య ప్రయోజనం ఏంటంటే వేదానికి సంబంధించింది వేద పాఠశాల అనేది ఒకటి ఉంటుంది. ఇది కాకుండా వేద అధ్యయనానికి ఒక రీసెర్చ్ సెంటర్ లాగా ఒకటి చేయాలని ఒక సంకల్పం ఉంది. ఇది కాకుండా చాలామంది వేదం పూర్తి చేసుకొని ఘనాపాటీలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఒక సమూహంగా, ఒక ఒక కేంద్ర బిందువుగా తీసుకొచ్చి వాళ్ళకి సరి అయిన ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా దీనిలో వేదాలకి కావాల్సిన వేదంలో ప్రతి ఒక్క దానికి ఒక సొల్యూషన్ ఉంది. అంటే ఏమంటారు, ప్రతి దానికి ఒక ప్రతి సమస్యకు సమాధానం వేదంలో ఉంది. కానీ అది తీసుకురావాలంటే అది నిగూఢంగా దానికి అధ్యయనం చేసే వాళ్ళ ద్వారానే అది సాధ్యమవుతుంది. ఇది చేయాలంటే చాలా ఓపిక, సహనం, నమ్మకం, తర్వాత అందరి సహకారం ద్వారానే జరుగుతుంది. నా అదృష్టం ఏంటంటే మా పూర్వీకులు వాళ్ళు సంకల్పం నేను ముందుకు తీసుకెళ్ళాలి, దీనికి ఒక రూపకల్పన చేయాలి అనేది మా ముఖ్యమైన ఉద్దేశం. నేను ఒకటే కోరుతున్నాను, ఈ మధ్య కాలంలో మనం ఈ ప్రపంచంలో జరిగే అరిష్టాలు కానీ, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇవి నివారించడాలంటే వేదం ఒక్కటే మనకి శరణ్యం. వేదమాతనే మనం నమ్ముకోవాలి. ఆ వేదమాతని నమ్ముకుంటే మనము, మన దేశము సుభిక్షంగా ఉంటుంది. ఈ సనాతన ధర్మం అనే ఒక నానుడి ఆది శంకరాచార్య వారు ఇచ్చారు మన దేశానికంటే, అది మన అదృష్టం. ఒక చిన్న ప్రయత్నం నేను చేయదలుచుకున్నాను ఈ విషయాన్ని.
అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది గ్లోబల్ అంశంలాగా ఉంది. అయితే దీన్ని మీరు ఏమైనా ప్రభుత్వ ప్రోత్సాహం తీసుకుంటారా?
ప్రభుత్వ ప్రోత్సాహము, ప్రజల ప్రోత్సాహము రెండు మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వ ప్రోత్సాహం ఎక్కడ అంటే ఈ ఇప్పుడు అన్ని ప్రపంచ దేశాల్లో కూడా మన ప్రభుత్వం, మన భారతదేశం, మన సనాతన ధర్మం అనేది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది పాశ్చాత్యులు ఇప్పుడు వేదాలు, సంస్కృత భాషని నేర్చుకోవడం మొదలెట్టారు. ప్రభుత్వం ద్వారా నేను ఏం కోరుకుంటున్నానంటే, మన గురుకులం అనేది, మన పూర్వీకులు గురుకులం విద్యాభ్యాసం అనేది ఎప్పుడూ ఉండేది. అది ఆంగ్లేయులు వచ్చిన తర్వాత అది కనుమరుగైపోయింది. కనీసం ఇప్పుడైనా మనం ఈ ఇంగ్లీష్ భాష నేర్పిస్తూ గురుకుల భాషని, గురుకుల సిస్టమ్ని మనం తీసుకురాగలిగితే మనం ఈ చాలామందికి ఒక అపోహ ఏంటంటే వేదం ఇది వేరు, మేం వేరు, మన ఆధ్యాత్మికత వేరు అనేది ఉంటుంది. మన పూర్వీకులు ప్రతిదాన్ని ఒక సనాతనమైన ధర్మం అంటే ఏంటంటే మన జీవన శైలి, మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం చేసే కార్యక్రమాలన్నీ ఆధ్యాత్మికతోనే ముడిపడి ఉన్నాయి. అది మనం గుర్తించితే మన జీవన విధానం చాలా ఆనందంగా గడిచిపోతుంది. అయితే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ఇంగ్లీష్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏమైందంటే ధర్మం వేరు, నమ్మకం వేరు, మన ఉపాధి వేరు అనే ఒక డివిజన్ తీసుకొచ్చారు. కానీ మనం కనుక ఆలోచిస్తే వేదం ఏం చెప్పింది? పొద్దున్న లేచినప్పటి నుంచి మనము ఈ పంచభూతాలు ఉన్నాయి మన చుట్టూ. ఈ పంచభూతాలు మన కోసం ఏం చేస్తున్నాయి, మనం వాటికి ఏం చేస్తున్నాం, ఈ రెండు బ్యాలెన్స్ ఉంటే కానీ మనకి ఈ ప్రపంచం శాంతియుతంగా ఉండ ఉంటుంది. అది అది ఉండడానికి కావలసిన ఆ, సదుపాయాలు, కావాల్సిన డైరెక్షన్స్ మన వేదాల్లో చెప్పబడి ఉన్నాయి. ఆ అది ఆ దాన్ని బయటికి తీసుకొచ్చి పది మందికి ప్రచారం చేసి పది మందిని మనం గనుక దీంట్లోకి తీసుకురాగలిగితే మ్, భావితరాలు బాగుంటాయి. ఇది ఒక్కటే సత్సంకల్పం మనం.
అయితే మీరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు ఆశించిన, మీరు అంచనా వేస్తున్న స్థాయి గల సంస్థ ఉందా?
చాలా ఉన్నాయండి. వాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆ, వాళ్ళు వాళ్ళ శక్తి కొలది వేద పాఠశాలలు నిర్వహిస్తున్నారు, వేద పండితుల్ని తీర్చిదిద్దుతున్నారు. ఇది ఒక వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థకి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ దగ్గర కూడా వేద పండితులకి ఒక ప్రత్యేకమైన ఒక స్కీమ్ కూడా ఉంది, వేద వేద పండితుల స్కీమ్ అని. వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్క ఆ, గుళ్ళో వేద పారాయణం జరగడానికి వేద పండితులని, ఘనాపాటిని నియమిస్తున్నారు. వాళ్ళు కూడా నెలకి దాదాపు నాకు తెలిసినంత వరకు ముప్పై వేల నుంచి లక్ష ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి టీటీడీ వాళ్ళు ఇస్తున్నారు. ఆ, ఇది కాకుండా మనం ఏం చేయాలి అంటే ఆ, ప్రతి ఒక్కళ్ళు ఏదో విధంగా ఇబ్బంది పడుతున్నారు, అది వాస్తవం. అది వేద పాఠశాలలు అవనివ్వండి, వేదానికి సంబంధించిన ఆ, ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ, అది పడకుండా ఆ, ప్రత్యామ్నాయంగా మనం కనుక ఒక ఆర్థికమైన ఒక వ్యవస్థ సపోర్ట్ చేయగలిగితే ఆ, మన ఉభయ రాష్ట్రాల్లో, ఉమ్, ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉన్నంత పండితులు మీకు ఆ, ఇంతమంది ఎక్కడ కనిపించరు. ఆ, మన అదృష్టం అది. అంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఎంతో వాళ్ళు ఎప్పుడు బయటికి రావడం కానీ ప్రపంచ కనిపించరు, కానీ ఉన్నారు, ఊళ్ళల్లో ఉన్నారు. ఇప్పటికీ ఉమ్, ఆ, మనం అంటాం ఆ, అగ్ని ఇది ఋగ్వేదులని, యజుర్వేదులని, సామవేదం, ఇలా నాలుగు వేదాలకి సంబంధించిన వాళ్ళు టార్చ్ బేరర్స్ అంటాం. వాళ్ళు ముందు తీసుకెళ్తూనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ వాళ్ళు ఏమీ వదిలిపెట్టలేదు. కానీ ఇంకా దాన్ని ఉధృతంగా చేయాలి, దీన్ని తెలియచేయాలి, అందరికీ తెలియజేస్తే ఆ, మనం ఏంటి, మన బె- మన గొప్ప మన గొప్పతనం ఏంటి. ఈ రోజు పాశ్చాత్యులు చెప్తున్నారు, మీ దగ్గర నిధి ఉంది, వేదం అనేది పెద్ద నిధి ఉంది, మేము వస్తాము, మేము నేర్చుకుంటాము, మేము ముందు. ఇప్పుడు జర్మనీ లాంటి దేశాల్లో కానీ ఈ మధ్య మీరు చూసుంటారు, ప్రతి చోట సంస్కృతం అనేది చాలా ఇది. ఈ సంస్కృతం అనే భాష ఎంతమంది మన భారతదేశంలో నేర్చుకుంటున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. నేను ఒకటే కోరుకుంటాను, ప్రతి ఒక్క తల్లిదండ్రులు నేను కోరుకునేది ఏంటంటే కనీసం కనీసంలో మన హిందూ సాంప్రదాయము, మన సనాతన ధర్మము మీరు తెలుసుకోండి, మీ పిల్లలకి కూడా నేర్పించండి. అది నేర్పిస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి నేర్పించి ఈ ఈ పరంపరను కొనసాగిస్తారనేది నా నమ్మకం. దానికి మీరందరూ సహకరించాలి. అది నా చిన్న విన్నపం.
మీరు సంకల్పించిన వేద సనాతన కావచ్చు పరిశోధన అభివృద్ధి సంస్థ ఎక్కడ స్థాపించాలని?
మాకు ఇక్కడ నాదర్గుల్లో మాకు అవకాశం ఉంది, స్థలం ఉంది కాబట్టి ముందు ఇక్కడ మొదలెట్టి దీన్ని మిగతా చోట్ల కూడా చేపట్టాలనేది మా అభిప్రాయం.
ఇప్పుడు దీనికి సంబంధించి అది సంగమేశ్వర ఆలయం ఉండొచ్చు, లేకపోతే వేద సనాతన ఆర్ఎండి సంస్థ ఉండవచ్చు, ఎవరైనా సంప్రదించాలంటే మీ నెంబర్?
దీని గురించి సంప్రదించాలంటే నా నంబరు మీరు తీసుకోగలరు, eight five one double nine five four eight five three. ఈ నంబర్ మీరు వాట్సాప్ చేసినా పర్వాలేదు, కాల్ చేసినా పర్వాలేదు.
అడ్రస్ కూడా
తర్వాత సంగమేశ్వరాలయం అనేది నాదర్గుల్ గ్రామం నడిబొడ్డులో ఉంటుంది. ప్రతి చాలా పురాతనమైన విశేషమైన ఆధ్యాత్మిక కేంద్రం.
మండలం, జిల్లా,
ఇది బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది. బస్సు సౌకర్యం ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి రావడానికి వెళ్ళడానికి.
నేను ధన్యవాదాలు అయినాక మళ్ళీ నేను చెప్పేది ఉంటుంది నాకు.
నా కోరిక, నా విన్నపం ఏంటంటే ఇది ఒక్కళ్ళతో సాధ్యమైన పని కాదు. అన్ని అన్ని చేతులు ఎంత ఎన్ని చేతులు కలిస్తే అంత పెద్దగా దీన్ని ముందు తీసుకెళ్తాము. అదే నా కోరిక.
ధన్యవాదాలు శ్యామరావు గారు. కెమెరామెన్ లతతో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.